Hello all, welcome back to our Sairaghavendra one gram gold jewellery అండి. ఈ వీడియోలో మీకు మళ్ళీ న్యూ కలెక్షన్స్ తీసుకొచ్చాను. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. Thank you, thank you so much. ఇలాంటి షాపు వాళ్ళకి, బిజినెస్ ఉన్న వాళ్ళకి మీలాంటి రెస్పాన్స్ ఉంటే చాలా మన్ బాగుంటుంది. ఈరోజు మనం చూపించే కలెక్షన్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూసిన వాళ్ళు లైక్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నా బిజినెస్కి. ఈరోజు చూపించేది ఏంటంటే వన్ గ్రామ్లో లాంగ్ హారాలు చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి ఈరోజు కలెక్షన్ అయితే. ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది ఈరోజు. మొత్తం లుకింగ్ లైక్ గోల్డ్. అసలు మీరు రోల్డ్ గోల్డ్ అని చెప్పినా నమ్మరు, అంత బాగుంటుంది గోల్డ్. చూడండి, ఎనామిల్ లుకింగ్ తోటి సేమ్ మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలాంటి ఫినిషింగ్లో వస్తుంది హారం అయితే. యాజ్ it is మీరు రియల్గా వేసుకుంటే సేమ్ గోల్డ్ అనే అంటారు. ఇలాంటి మనకు ఫినిషింగ్ కూడా ఇట్లా మంచి షైనింగ్లో మంచి ఫినిషింగ్ ఇచ్చారు లాంగ్ హారం ఇది. చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్ అయితే. అసలు ఎవ్వరు కూడా వదిలిపెట్టరు మా షాప్లో, ఎప్పుడు తీసుకొస్తారని అంటారు. సో కొత్తగా చూసేవాళ్ళు మీరు ఆల్రెడీ చాలామందికి డిస్పాచ్ చేసాము ఆర్డర్స్ కూడా చాలా ఫుల్ సాటిస్ఫై ఉన్నారు అందరూ, ఆర్డర్స్ డెలివరీ అయిన వాళ్ళు కూడా. చూడండి ఎంత బాగుందో ఈ కలెక్షన్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మిడిల్లో లక్ష్మీదేవి వచ్చి కింద మనకు కుందన్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కుందన్ వచ్చి, ఇవన్నీ రియల్ ముత్యాలండి, మనం గోల్డ్లో వాడేటివి. ఇది ఒక్కసారి ఇంత ఇంత లాంగ్ వస్తుంది. ఇంచెస్ అయితే థర్టీ ఇంచెస్ ఉంటుంది. With chain with chain guarantee chain వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీకు దీనిపైన వేసి చూపిస్తే మీకు రియల్ లుక్ తెలుస్తుంది. లేదంటే ఒకసారి నేను వేసుకొని కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది చూడండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచిదన్నమాట. మనం గోల్డ్ చేయించుకున్న దానిలాగానే ఉంటాయన్నమాట. మంచి కలెక్షన్ అండి మా దగ్గర, మిస్ చేసుకోవద్దు. ఇంత లాంగ్ వస్తుంది. అడ్జస్టబుల్ చైన్ ఉంటుంది కాబట్టి హైట్ తక్కువ ఉండే వాళ్ళకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా ఇట్లా థర్టీ ఇంచెస్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ ఈ లుక్ అనేది మనము సేమ్ గోల్డ్లో చూస్తాము, ఫినిషింగ్ అంత బాగుంటుంది ఈ లుక్. చూడండి, గోల్డ్ అనే అంటారు. వేసుకుంటే నీట్గా సింపుల్గా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ కూడా మనకి చాలా చాలా reasonable. Only only just fifteen hundred మాత్రమే. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మనకి ఇంత మంచి హారం వస్తుంది.
Fifteen hundred free shipping, all over India free shipping. ఇంకొకటి చెప్పాలి నేను, చాలామంది కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, మాకు షాప్ కాబట్టి మా షాప్లో కూడా కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఆ బిజీలో ఉంటాము. దయచేసి ఫోన్ కాల్ చేసి టైంపాస్ చేయొద్దండి. అందరికీ నేను రెస్పాన్స్ ఇస్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేస్తున్నా, మాట్లాడుతున్నాను. మెసేజెస్ పెడుతున్నారు, ఆర్డర్ కన్ఫర్మ్ చేయట్లేదు, అది కరెక్ట్ కాదండి. మేము ఎంతో కష్టపడతాం, టైంపాస్ చేయడానికి కాదు. దయచేసి మాలాంటి వాళ్ళతో టైంపాస్ చేయొద్దు. మీరు ఓకే అనుకుంటేనే ఆర్డర్ పెట్టండి, అంతే తప్ప మీకు ఏం బలవంతం కూడా లేదండి. నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా? దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఫోన్ కాల్స్ చేయొద్దు అండ్ మెసేజెస్లో టైంపాస్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా? Thank you. రోజు రోజు చాలా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. ముందు అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి, దసరా, బతుకమ్మ, న్యూ కలెక్షన్స్ అండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయి సేలింగ్ కూడా. ఇది మనకి మామిడి పిందెల డిజైన్లో వస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్లో. చాలా బాగుంటుందండి, నీట్ ఫినిషింగ్, సింపుల్గా లాకెట్, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఎక్స్ట్రా చైన్ అండి ఇది. చైన్ వచ్చేసి ఎక్స్ట్రా చైన్ ఇగో ఇంతవరకు ఇస్తారు. ఇలా ఇప్పుడు మనం హైట్ ఎంత ఉంటే అంత కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకోవచ్చు అండి. లాంగ్ హారం ఇది చూడండి ఎంత బాగుందో, లుకింగ్ లైక్ గోల్డ్. అసలు గోల్డ్కు దీనికి తేడా తెలియట్లేదు. మా కస్టమర్స్ అయితే రెగ్యులర్గా వచ్చేటోళ్ళు అయితే మా గోల్డ్ దానికి దీనికి తేడా తెలియట్లేదు అని చెప్పి తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ఇది కూడా మనకి అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లలోనే వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి only only thirteen hundred free shipping. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఇది కూడా. ఇంత తక్కువలో అయితే ఎక్కడ దొరకవు కలెక్షన్, మా దగ్గరనే ఉంటుంది ఇది. లాంగ్ వస్తుంది, మనం లాంగ్ లాగా పెట్టుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ పెట్టుకోవచ్చు. అడ్జస్టబుల్ చైన్ ఉంటుంది కాబట్టి చూడండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలా సేమ్ బంగారం లాగానే ఉంటాయండి. ఇట్లా రఫ్ కలర్స్ కావు, నీట్ కలర్స్ ఉంటాయి. ఆల్రెడీ ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి తెలుసు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇది మనకి only only thirteen hundred free shipping. ఇంత తక్కువలో లాంగ్ హారాలు విత్ వన్ గ్రామ్ గోల్డ్లో ఎక్కడ దొరకవు ఈ ప్రైస్లో. అడ్జస్టబుల్ చైన్ కూడా ఉంటుంది. Thirteen hundred free shipping. Okay, next వచ్చేసి మనకి మామిడి పిందెల డిజైన్లో వస్తుంది ఇది.
అన్నీ కూడా మనము ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కలెక్షన్ ఇప్పుడు మనం చూపించేది. Excellent quality, looking like gold. One gram gold shop కాబట్టి మనం గోల్డ్ లుకింగ్లో ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మామిడి పిందెల డిజైన్లో వస్తుంది ఇది. ఇది కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇలా వేసుకుంటే ఇలా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. వెనకాల మనకు అడ్జస్టబుల్ చైన్ ఉంటుంది ఇలా. అది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అండి. మనం వేసుకున్నా కూడా కలర్ అనేది చేంజ్ కాదు. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నట్టు. ఇంకొకటి వచ్చేసి ఇది ఇలా ఈ డిజైన్ అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా అందరి కోసం కదా మనం వీడియో తీసేది. కొంతమంది లక్ష్మీదేవిలో క్రిస్టియన్ వాళ్ళు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు మనకు కస్టమర్స్. వాళ్ళు ఇలాంటివి వేసుకోవచ్చు. వాళ్ళ కోసం కూడా మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కలెక్షన్ అండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంటుంది ఇదైతే. మనకు క్వాలిటీ కూడా లుకింగ్ లైక్ గోల్డ్ అండి. పాలిష్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి బ్యాగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ కూడా ఇట్లా ఉంటుంది. కలర్ అనేది మనకి అస్సలు కూడా తెలియదు రోల్డ్ గోల్డ్ అని, గోల్డ్ లాగానే ఉంటాయి. ఇగో చైన్ కూడా ఒకసారి జూమ్లో చూపిస్తే తెలుస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇది మనం వేసుకున్నా కూడా కలర్ షేడ్ కాదు. ఇది వన్ గ్రామ్ గోల్డ్ చైన్ అంటారు. ఇమిటేషన్స్లో వేరే ఉంటుంది, వన్ గ్రామ్ గోల్డ్లో వేరే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఈ ఐటెం కావాలి అంటే ఆ ఐటెం మనం పంపిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అందరు సాటిస్ఫై ఉన్నారు మన ఆర్డర్స్. నిన్ననైతే మల్కాజ్గిరి నుంచి ఒక కస్టమర్ వచ్చారండి. అయితే తను తను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, అన్నీ చూసి తీసుకుందామని వచ్చాను మేడం, చాలా బాగుంది మీ కలెక్షన్ అనేసి. నిన్న ఫైవ్ థౌజండ్ బిల్ చేశాడు. మళ్ళీ ఈరోజు ఆర్డర్ పెట్టాడు, నాకు ఇంకా ఇవి కావాలి కలెక్షన్ అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ వాళ్ళ అడ్రస్ ఇచ్చి మళ్ళీ ఇంత దూరం రానని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాడు. తనకు నచ్చింది తీసుకెళ్ళాడు మన షాప్కి వచ్చేసి. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను ఏమైనా మాట్లాడతారా సార్, మాట్లాడండి అని అన్నాను. మళ్ళీ వస్తాను కదమ్మా అప్పుడు మాట్లాడతా అన్నారు. ఎందుకంటే కస్టమర్లకు చూపించాలి కదా, అంటే వాళ్ళు ఎట్లా చెప్తున్నారు, మన క్వాలిటీ ఎలా ఉంది అనేది చెప్దామని అడిగాం. కానీ ఇంకా కొంచెం మొహమాట పడ్డారు అంకుల్. సో ఎనీవే కలెక్షన్ అయితే ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యారు అనమాట. అట్లా కావాలి అనుకున్న వాళ్ళు రావచ్చు అండి, పర్వాలేదు. షాప్కి నియర్ నియర్ బై Sangareddy లో ఉంటే, లేదు మాకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటే హ్యాపీగా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. విజయనగరం, విజయవాడ, ఆంధ్ర నుంచి చాలా ఆర్డర్స్ వచ్చాయి, పంపించాము. ఫింగర్ రింగ్స్ అయితే ఫుల్ డిమాండ్ ఉంది జింక్ మెటల్లో. అవైతే ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయన్నారు తీసుకున్న వాళ్ళు. మళ్ళీ చంద్రహారాలు, సూర్యహారాలు కూడా ఆర్డర్ పెట్టారు. పుస్తెల తాళ్ళు కూడా, తాళి చైన్స్. సో ఇంకా ఇదొక ఇది వచ్చేసి మనకి ఇంకో కలెక్షన్ అండి. రూబీ స్టోన్ వచ్చేసి ఇలా మనకి రూబీ స్టోన్ ఫిక్స్ అప్ అయి ఉంటుంది. ఏ ఏ ఇంట్లో కూడా మనకి ఫిక్సింగ్ అనేది నార్మల్గా ఉండదు. అంటే మీకు ఎన్నిసార్లు పర్ ఎన్నిసార్లు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా స్టోన్ ఫినిషింగ్ అనేది పోదండి, ఇలాగే ఉంటుంది. Original ruby stone, micro plated ఉంటుంది. ఇలాంటి డిజైన్ వస్తుంది. లాకెట్ కూడా మీకు ఇలా ఇలా వస్తుంది.
రూబీ స్టోన్ ఫిక్సింగ్లో ఇలా వస్తుంది. ఎక్స్ ఏ అడ్జస్టబుల్ ఎక్స్ట్రా చైన్ కూడా ఉంటుంది ఇలా. మీకు పార్సల్ కూడా ఎలా ఉంటుందంటే ప్యాకింగ్ అనేది దీంట్లో మేము పెట్టిస్తామండి నీట్గా. మీరు వేసుకున్నాక అకేషన్స్కి వేసుకుంటారు కదా, అకేషన్స్కి వేసుకున్న తర్వాత హ్యాపీగా ఇలా తీసి ఇందులో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక దానికి వాడుకోవచ్చు. ఇట్లా మళ్ళీ ఇది లాక్ చేయాలి ఇలా. ఇలాంటివి కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ప్యాకింగ్లో చాలా మంచి ప్యాకింగ్ ఇస్తున్నాము, ఓకేనా. ఇలా ఇట్లా ఇచ్చేసేసి మనము కావాలి అనుకున్నప్పుడు అకేషన్ అప్పుడు వేసుకొని మళ్ళీ ఇందులో పెట్టేసుకుంటే మీకు అలాగే ఉంటుంది. ఇష్టం ఉన్నట్టు పడేసినా కూడా ఉంటుంది, కానీ మనం అట్లా చేసుకోవద్దు. ఎక్కువ రోజులు రావాలి అనుకుంటే జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఓకేనా. ఇది ఇది వచ్చేసి ఇలా వేసుకొని చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. థర్టీ ఇంచెస్ ఉంటుందండి ఇది. ఎక్స్ట్రా చైన్ ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకి, చిన్న హైట్ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. ఇంత అంటే అంత పెట్టుకోవచ్చు. మీరు చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది చూడండి. అసలు ఎవ్వరు కూడా వదులుకోరు. ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇక్కడ దొరకవు. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఎందుకంటే అన్ని ఆఫర్లోనే ఇస్తున్నా. నాకు మంచి సబ్స్క్రైబర్స్ వస్తే, లైక్స్ వస్తే మాత్రం వాళ్ళకి డిస్కౌంట్ ప్రైస్ కూడా ఉంటుంది, స్పెషల్ ప్రైస్ ఉంటుంది. అవి కూడా ముందు ముందు మంచి సబ్స్క్రైబర్ అయితే లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. లైవ్లో అయితే మీకు మంచి అప్పుడే బుక్ చేసుకోవచ్చు. దయచేసి సిఓడి ఆప్షన్ లేదండి, దయచేసి అడగకండి. సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ అండి. పేమెంట్ నంబర్ కూడా కింద మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఆర్డర్ నంబర్ కూడా ఇస్తాము, వాట్సాప్ నంబర్, దానికి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీని price fifteen hundred free shipping. వీటి ప్రైస్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అనేది ఇంత తక్కువలో ఎక్కడ రాదు, అది నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే మేకింగ్ వేరే ఉంటుంది మళ్ళీ. ఇది అయితే చాలా బాగుంటుంది. కాసుల పేరు లక్ష్మీదేవి. మనకి ఇప్పుడు ఫుల్ బతుకమ్మ అండ్ దసరా కదండి. ఇది మనము హారం చేపించుకున్నామా అంటే చేయించుకున్నారు అనే విధంగా చూడండి ఎంత మంచి షైనింగ్ అసలు. ఇలాంటి షైనింగ్ అయితే ఏ కలెక్షన్లో కూడా దొరకవు, అంత మంచి కలె షైనింగ్ ఉంటుంది, లుకింగ్ లైక్ గోల్డ్. కాసుల మీద ఎలా ఉంది చూడండి ప్రింట్, మనకు పాలిష్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ పాలిష్. ఇగో ఇలా బ్యాగ్ కూడా ఇలా వస్తుంది.
చూడండి, ఈ పాలిష్లో అయితే మీరు ఏ కలెక్షన్లో చూసినా కనిపించదు, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. చూడండి ఎంత బాగుందో. సో ఇగో ఇది చూడండి, ఇలా ఎక్స్ట్రా చైన్ ఇస్తారు మనకి. మంచి వన్ గ్రామ్ గోల్డ్ చైనే ఉంటుంది ఇది కూడా. ఇదైతే మంచి ఆఫర్ అండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. యాక్చువల్గా అయితే దీని ప్రైస్ మనం సేల్ చేసే ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మీకు వచ్చే ప్రైస్ ఎంత తెలుసా? ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఎవరైతే తొందరగా ఆర్డర్ పెట్టుకుంటారో సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఇది థర్టీన్ హండ్రెడ్ మాత్రమే, ఓన్లీ సింగిల్ పీసు ఆఫర్లో ఇచ్చేస్తున్నాము, క్లియరెన్స్ సేల్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్, థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళైతే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thirteen hundred okay. ఇంకొకటి వచ్చేసి ఇలా లాంగ్లోనే మ్యాట్ ఫినిష్లో ఉంటుందండి. ఫినిషింగ్ చాలా డిఫరెంట్గా, ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నాయి కదా గోల్డ్లో మ్యాట్ ఫినిషింగ్ అని. మనకు గోల్డ్లో చేయించుకుంటే మ్యాట్ ఫినిషింగ్ సెట్స్ ఇస్తున్నారు ఇప్పుడు. ఫినిషింగ్ అనేది ఇలా ఇస్తారు, చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు, ముస్లిం, క్రిస్టియన్, హిందూ ఎవరైనా, అంటే దీంట్లో దేవుళ్ళ ఏం లేవు కాబట్టి ఇది ఎవరైనా పెట్టుకో పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. అన్నీ కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో వచ్చే వాళ్ళందరికీ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే వస్తుంది అది. ఈ ఇది మాత్రం ఎయిటీన్ హండ్రెడ్. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అండి ఇవి. ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ వస్తుంది ఇది. ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ వస్తుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఒకసారి వేసుకొని చూపిస్తా ఎలా ఉంటుందో, మీకు ఐడియా వస్తుంది. ఇది లాంగ్ ఉంటుంది, same thirty inches. Thirty inches means very long అనమాట. ఎవరైనా వేసుకోవచ్చు, చిన్న పెద్ద ఎవరైనా. ఎక్స్ట్రా చైన్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా చైన్కి మీకు కావాలి అనుకుంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, చిన్నగా అయినా పెద్దగా. ఎవరైతే ఆర్డర్స్ పెట్టుకుంటున్నారో వాళ్ళైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి మన కలెక్షన్కి అయితే. చూడండి ఎంత బాగుందో. ఇది మనకి మ్యాట్ ఫినిషింగ్. ఇప్పుడు కొత్తగా గోల్డ్లో ఇలాంటి పాలిష్ ఇస్తున్నారు కదా, అందరికీ తెలుసు గోల్డ్ గురించి. అలాంటి ఫినిషింగ్లో ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుంది. హైట్ కూడా ఇలా వస్తుంది వేసుకుంటే. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా గ్రాండ్ లుక్ అనమాట. ఇవన్నీ అంతే, ఇది ఒక్కటని కాదు, ఇవన్నీ అంతే. Eighteen hundred free shipping.
ఇంకొకటి వచ్చేసి ఇది మనకి బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి నల్ల పూసల దండలాగా డిజైన్ వస్తుంది కదా లాకెట్, అలా బ్లాక్ బీడ్స్ చైన్లో వచ్చే డిజైన్ అనమాట. మొత్తం కూడా మనకి హై హైట్లో ఉంటుంది, ఎక్కువ హైట్లో. ఎవరైనా ఎక్కువ హైట్లో కావాలి అనుకున్న ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Very reasonable price one gram గోల్డ్లో. చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. మిడిల్లో బ్లాక్ బీడ్స్ వస్తాయి, మొత్తం గోల్డ్తోని రింగ్ రింగ్ డిజైన్లో వస్తుంది డిజైన్. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. లాకెట్ కూడా చాలా బాగుంటుంది, ఎనామిల్ ప్రింట్ వస్తుంది కింద. ఎనామిల్ వచ్చేసి ఇలా ఎనామిల్ వస్తుంది, మన గోల్డ్లో ఎలా వస్తుందో అలా ఎనామిల్. వెనకాల చైన్ కూడా ఇలా ఉంటుంది, దగ్గర నుంచి వెనకాల చైన్, బ్యాక్ చైన్ మనం డైరెక్ట్ వేసుకోవచ్చు. హైట్ ఎక్కువగా ఉంటుంది ఇది, ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. హైట్ కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి సింపుల్గా ఇలా, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా చూడండి. మాకు ఇట్లా సింపుల్గా కావాలి అంటే ఇలా ఎంత బాగుంది చూడండి. ఎవరైనా మా దగ్గర తీసుకున్న వాళ్ళైతే గోల్డ్ అంటున్నారు అంటారు తెలుసా, ఎక్కడికి వెళ్ళరు. మా షాప్కి వచ్చే వాళ్ళైతే మా దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు, మీ కలెక్షన్ బాగుంటుంది లక్ష్మి అంటారు. చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా నీట్ ఇస్తారనమాట. అలా వన్ గ్రామ్ గోల్డ్కి ఇమిటేషన్కి చాలా తేడా ఉంటుంది. బయట ఇవి మనకి five hundred, six hundred, four hundred, three హండ్రెడ్లో కూడా దొరుకుతాయి, బట్ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ పిచ్చిగా మీషోలో ఆర్డర్స్ పెట్టుకుంటారు జనాలు, అదైతే వేస్ట్ అసలు. అవి క్వాలిటీ ఒకటి ఉంటుంది, అందులో ఫోటో మాత్రం ఇలాంటివి పెడతారు, మాలాంటివి పెడతారు. వచ్చిన తర్వాత వేరే వస్తుంది. అట్లా మోసపోకండి. ఒక పది రూపాయలు ఎక్కువ పోతే ఏం పోతుంది, మంచి క్వాలిటీ వేసుకొని ఇయర్స్ ఇయర్స్ కాపాడుకోండి కలెక్షన్ని, అట్లా చూసుకోండి. ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ అనండి, మా బిజినెస్ వాళ్ళ తరపు నుంచి, మా షాప్ ఉన్న వాళ్ళ తరపు నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, మాలాగా షాప్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి బిజినెస్ని. రీజనబుల్ ప్రైస్లో వస్తాయి ఇవన్నీ కూడా. మేము ఒకటి చూపించి ఒకటి పంపించాము, ఉన్నది ఉన్నట్టే పంపిస్తాం, ఎందుకంటే ఇది మా కలెక్షన్ కాబట్టి, మీకు ఆల్రెడీ చూపిస్తున్నాం కాబట్టి. ఫాస్ట్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. Only twelve hundred free shipping, only only twelve hundred free shipping. Okay, ఇంకొకటి వచ్చేసి మనకి సన్న ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వెనకాల ఇట్లా ఇలా వస్తుందండి. వన్ గ్రామ్ గోల్డ్లోనే ఇయర్ టాప్స్ చాలా బాగుంటుంది చూడండి. ఇది ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మిడిల్లో పగడం వచ్చేసి పగడం కలెక్షన్ అన్నట్టు ఇది. పగడంలో మన కింద పింక్ రూబీ ఇస్తారు. సేమ్ అలాగే లాకెట్కి కూడా అలాగే రూబీ ఇచ్చేసి ఇలాంటి డిజైన్ ఇస్తారు. లేదు మాకు చాలా సింపుల్గా కావాలి అనే వాళ్ళకి ఇలా విత్ ఇయర్ టాప్స్, ఇలా విత్ ఇయర్ టాప్స్ చూడండి ఎంత బాగుందో. చాలా మంచి కలెక్షన్స్, మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, with ear tops eight hundred. యూట్యూబ్లో నా సబ్స్క్రైబర్స్ మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు దీని ప్రైస్ మీకు eight hundred, very reasonable price, offer price అండి ఇది ఎయిట్ హండ్రెడ్. చూడండి ఎయిట్ హండ్రెడ్ మాత్రమే విత్ ఇయర్ టాప్స్. సేమ్ దీంట్లోనే పగడం ఉంటుంది, అది కూడా చూపిస్తాను. దీంట్లోనే మనకి పగడం వస్తుంది, విత్ ఇయర్ టాప్స్ వస్తాయి. ఎంత లాంగ్ ఉందంటే అంత లాంగ్ ఉంది. ఇప్పుడు మనం బతుకమ్మ ఫెస్టివల్ అయితే ఫుల్ ధూమ్ధామ్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి కలెక్షన్. ఇది కూడా అంతే ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ హండ్రెడ్ థర్టీ ఇంచెస్ వస్తుంది, ప్రతిదీ కూడా థర్టీ ఇంచెస్. ఇది మనకి పగడం వస్తుంది కింద. వర్క్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి, మామూలుగా అయితే ఉండదు. నీట్ ఫినిషింగ్ చూడండి, అసలు ఎవ్వరు కూడా రోల్డ్ గోల్డ్ అనరు, గోల్డే అంటారు, అలా ఉంటుంది మన కలెక్షన్ అయితే. హుక్స్ కూడా ఇలా ఉంటుంది, హుక్స్ కూడా చూడండి గోల్డ్లో ఎలా ఇది ఇస్తారో. దీన్ని అసలు మనం రోల్డ్ గోల్డ్ అని ఎవ్వరు కూడా అనరు, అంత బాగుంటుంది ఇది. సేమ్ ఇంకొకటి వచ్చేసి last and final one gram గోల్డ్లో హారాలలో, లాంగ్ హారాలలో, షార్ట్ హారాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ వస్తుంది. Very super duper hit design, thirty ఇంచెస్లో ఇది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి, స్టాక్ అయితే ఉండట్లేదు. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు లక్కీ అనమాట ఈ కలెక్షన్ అయితే. వన్ గ్రామ్ గోల్డ్లో ఇట్లా లాకెట్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, లాకెట్ రూబీ స్టోన్ వచ్చేసి ఇలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి triple nine, only triple nine. చూడండి ట్రిపుల్ నైన్. ఇంత తక్కువలో అయితే ఈ లాంగ్ హారం అయితే రాదు గ్యారంటీ. ప్లస్ ఈ పాలిష్, ఈ పాలిష్ డిఫరెంట్ ఉంటుంది, లుకింగ్ లైక్ గోల్డ్ ఈ పాలిష్లో రాదు, నేనైతే గ్యారంటీ ఇస్తాను. Triple nine free free shipping. Okay, ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ ఉంది, ఇది మర్చిపోతుంది. ఇదైతే చాలా బాగుంటుందండి, మొత్తం బ్రైడల్ లుక్. ఇలా కావాలి, ఇట్లా మొత్తం ఇంకా మనకు బ్రైడల్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా స్క్రూ బ్యాక్ తోటి ఇయర్ టాప్స్ వస్తాయి. ఇది మేమే ఇస్తున్నాం అనమాట. ఇది ఇయర్ టాప్స్ మ్యాచ్ చేసి చూడండి, రాణిహారం లాగా. అంటే ఇవి లక్ష్మీ కాసులు కాదు, జస్ట్ ఇట్లా డిజైన్ ఇచ్చారు అంతే. అంటే it means కొంతమంది ఇట్లా కా ఇలాంటివి ఎప్పుడు లక్ష్మీవే చూపిస్తున్నారు అనకుండా ఇలాంటి డిజైన్లో తీసుకొచ్చాము చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. Very reasonable price eighteen hundred అంటే విత్ ఇయర్ టాప్స్ అండి. స్క్రూ బ్యాక్ ఉంటాయి, ఇలా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇయర్ టాప్స్ కూడా లుకింగ్ లైక్ గోల్డ్. ఇలా ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో ఒక్కసారి నన్ను నా హారం నన్ను చూడండి ఎంత బాగుందో. ఇంత ఇంత తక్కువ ప్రైస్లో ఇంత లాంగ్ హారము, ఇంత మంచి డిజైన్లో ఇంత పెద్ద లాకెట్తో అయితే ఎక్కడ రాదు. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లోనే వస్తుంది మన దగ్గర collection. Eighteen hundred below two thousand. Okay.